బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ ఓకే చిరంజీవి గారితో పరిచయం ఎలా అని అంటే ఏం చెప్తారు నేను అసలు ఫస్ట్ మీరు ఎలా కలిసారు కరాడ స్నేహం కోసం సినిమాలో రవికుమార్ డైరెక్టర్ కేస్ రవికుమార్ ఆయన తమిళ్ నన్ను ఇంటర్వ్యూ చేశారు నా ఫస్ట్ ఫైవ్ ఫిల్మ్స్కి ఆయన డైరెక్టర్ కేస్ రావికుమార్ ఓకే స్నేహం కోసం సినిమాకి షూటింగ్ వచ్చినప్పుడు నా ఫోన్ సార్ ఇలా చిరంజీవితో సినిమా చేస్తున్నారు రా లొకేషన్ రా నాకు ఎవరు తెలియదు ఇక్కడ ఇబ్బందిగా ఉందంటే వెళ్ళా వెళ్తే ఈ సినిమా తమిళ వెర్షన్ డైరెక్టర్ సినిమా చూసామంటే చూడలేదంటే డివిడి ఇచ్చారు చూడమని నా దగ్గర డీడి ప్లేయర్ లేదంటే ఆయన ఇచ్చారు డైరెక్టర్ చూసి ఆయన తిట్టే ఈ సినిమా చిరంజీవి గారు చేయటం తమిళ్ రజనీకాంత్ తెలుగులో చిరంజీవి గారు నువ్వు శరత్ కుమార్ సినిమా చిరంజీవితో తీస్తున్నావు అసలు లాడేలా చేస్తున్నారు సినిమా అంటే లంచ్లో చిరంజీవి గారు పిలిచారు నన్ను ఏమన్నా నువ్వు డైరెక్టర్తో అన్నారు కొంబు నేనేమన్నా చెప్పి వర్లేదు ఇలా అన్నా అలా ఎందుకు అనిపించింది నీకు అన్నారు ఆ సినిమాలో విజయ్ కుమార్ క్యారెక్టర్ దగ్గర చిరంజీవి గారు ఉంటారు చేతులు వాళ్ళిద్దరు చిన్నప్పుడు ఫ్రెండ్స్ అయినా ఈయన పని అయినా ఇది ఆయన ఓకే చిరంజీవి గారు కొడుకుంటారు ఆయన కూడా విజయ్ కుమార్ గారి దగ్గర ఎలాగ ఉంటారు ఆయన ఫ్యాన్గా మెగాస్టార్ కదా ఇప్పుడు విజయ్ కుమార్ అక్కడ అంటే ఇమేజ్ని బట్టి చెప్తున్నా విజయ్ కుమార్ తమిళ్లో పెద్ద ఆర్టిస్ట్ మన తెలుగులో చాలా తక్కువ సినిమా చేశారు ఆయన దగ్గర ఈయన చేతులు కట్టు ముందు కూడా నాకు ఎక్కడ నచ్చలే అది చెప్పే తర్వాత ఈవినింగ్ ప్రొడ్యూసర్ గారు కార్లో రత్నం గారు అంటే బేఆర్ నుంచి వచ్చావు అనుకున్నాను బీహారం అనుకున్నావు ఇదేమన్నా కోట్లు పెట్టి సినిమాలు తీసుకున్నావు ఏం మాడతావు నువ్వు వచ్చి అక్కడ ఏం మాడుతు ఎన్ని కోట్లు పెట్టింది తెలుసా మీకు అయినా ఫుల్గా ఆయన నేను మొన్నటి లోకేట్కి వెళ్ళాను మానేసా అప్పుడు రవికుమార్ ఫోన్ చేశారు బాబు నీ సినిమా చూసినందుకు నాకు బాబెట్టు ఇక్కడ ఉండాలి నేను తెలుగు ఇండస్ట్రీలో నువ్వు వెళ్ళిపోతా ఆ సినిమా చేసి నేనైతే ఎక్కడికి రాను చిరంజీవి మరి రాదు ఇంకా ఆ సినిమా అయ్యి ఆయన వెళ్ళిపోయాడు రవికుమారు నేను అన్న దగ్గర ఉండిపోయారు అది స్నేహం బాస్ మీకు ఆయనలో అంటే చాలా మంది చిరంజీవి గారు అనగానే మా అంటే మానయ్య అంటారు మా ఫ్యాన్స్ అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు మీరు అతి సరితంగా సన్నిహితంగా ఉన్న వ్యక్తి కాబట్టి అడుగుతున్నాను ఆయనలో మీకు బాగా నచ్చే లక్షణం ఏమిటి ఆయన ఎలా ఉన్నా ఇష్టం నాకు ఆయనలో ప్రతిదీ నచ్చే విషయం ఎలా చెప్పుకుంటారు కొన్ని వందలు చెప్పగల ఇంటర్వ్యూ ఎంత ఆయనతో అయిపోద్ది అయ్యో ఆయన మనం ఖాళీ ఏం చేస్తాం సుల్లుగర్లో యూట్యూబ్లో రాంగ్ హెడ్డింగ్స్తో వచ్చి చదివి ఆనందిస్తుంటాం కదా ఆయన ఏం చేస్తారంటే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ లో మెమరీ గురించి అడుగు వచ్చింది లెమ్కా గిన్నె ఆయన పిలిచి ఆ మెమరీ ఎలా ప్రాక్టీస్ చేసా అని చెప్పి ఈయన ప్రాక్టీస్ చేసారు మీరు ఆశ్చర్యపోతారు చెప్తే సున్నా నుంచి వంద వరకు అంకెలే ఉండవు సున్నా ఒకటి ఒకటి సున్నా సున్నా ఒకటి ఒకటి సున్నా సున్నా అని వంద రాస్తారు మెమరీకి అది ఎగ్జామ్ దాన్ని ఓ ఫిఫ్టీన్ మినిట్స్ చూసి మూసేసి యాజ్ ఇట్ ఈస్ లైన్లో చెప్పాలి సున్నా ఒకటి ఒకటి సున్నా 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 ఒకటి సున్నా అక్కడ ఏమున్నాయి ఎన్ని సున్నాల తర్వాత ఒకటి ఉన్నాయి అన్ని గుర్తుపెట్టుకోవాలి ఆయన వన్ టు హండ్రెడ్ హండ్రెడ్ టు వన్ చెప్పగలరా అన్న లేకపోతే ఏ మ్యా మ్యాజిషియన్స్ మ్యాజిక్ చేసేవాళ్ళు ఉంటారు కదా వాళ్ళు పిలిచే టెక్నిక్స్ నేర్చుకుని వీళ్ళందరూ చిన్నపిల్ల అప్పుడు చరణ్ వీళ్ళందరూ వాళ్ళందరికీ క్లోజ్డ్ దీంట్లో ఆ టెక్నిక్స్ చేసి చూపిస్తారు ఓకే అంటే ఒకసారి పాముతో యాక్చువల్స్ వచ్చింది మొగరాజులో అది నేను కాదు వేరే ఆర్టిస్ట్ ఆయన ఓ భయపడిపోతున్నాను ఈయన జస్ట్ ఒక ఎంత దాన్ని అలా అలా పట్టుకుని ఇలా పట్టుకుని జస్ట్ ఇది ఇలా పట్టుకో దాన్ని ఎక్కువ ప్రెస్ చేయకు నీకు ఎంత భయం ఉంటుంది దానికి ఎంత భయం ఉంటుంది అప్పుడు రివర్స్ అవుతుంది దాన్ని అలా హ్యాండిల్ చేయి దానికి ఇలా మూమెంట్ ఉంటుంది ఆ మూమెంట్ నువ్వు హోల్డ్ చేయకు గట్టిగా భయంతో జస్ట్ ఇలా రెండేళ్ళతో పట్టుకుని ఆ పట్టుకున్నారు అది అలా ఉంది హ్యాపీగా బాబాయ్ పెళ్ళోని ఎత్తుకున్నాడు బాబాయ్ ఒకటే అని కాదండి ఇలాగే మీకు కొన్ని మందని చెప్తాను హార్స్ రైటింగ్ ఆయన ఎక్కడ నేర్చుకోలేదు నేర్చుకోలేదు ఎక్కడో షూటింగ్లో గోర్రౌండ్ టెక్ చేశారు అంతే ఆయన హార్స్ రైటింగ్ అలా చేస్తారు మీకు తెలుసు కదా అసలు చేతులు వేసుకుంటే చేయదు అది ఎక్కడ నేర్చుకుని చేయలేదు ఆయన క్లాసికల్ డాన్స్ రాలేదు ఏ డ్యాన్స్ ఆయన నేర్చుకోలే ఇప్పుడు డ్యాన్స్ చేసినప్పుడు నేను కూడా హీరోగా రెండు సినిమాలు చేశాను అది చేసాను చేసినప్పుడు హ్యాండ్స్ ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు తెలుసండి మీకు ఎంత కష్టం మీకు ఆర్టిస్ట్ కదా మీకు డైలాగ్ చెప్పినప్పుడు కూడా అనిపిస్తే చేతిలో ఎక్కడ పెట్టుకోవాలి తెలియదు మీకు ఇంటర్వ్యూ చేసినప్పుడు తెలియట్లే ఎక్కడ ఎక్కడ అయ్యో మళ్ళీ మీ డైమండ్ అన్ని చూపించారు